పాడతారా పాట?
మా తల్లిగారు క్షేమంగా ఉండాలి బాబయ్య.
వచ్చా పాటలు వచ్చా? చిన్నపిల్లల్లా ఉన్నారు.
పాటలు వచ్చేయండి, ఆగిపోయిందండి సోనాకి. ఇదిగోండి, చిన్నపిల్లగా భద్రత.
మరి ఎలాగా, మరి ఎందుకు వచ్చారు? మరి మీరు లేకపోతే ఎలా కుదిరిద్ది?
ఇదిగోండి, పాట పాడతారండి మరి, పద్యాలు సరిగ్గా రాదండి మరి.
రాదా? ఏ ఊరు నుంచి వచ్చారు?
శ్రీకాకుళం అండి అమ్మగారు, శ్రీకాకుళం అండి, కాకినాడ, పెద్దనాపల్లి, ఇలా అన్ని ఊళ్ళు కలిపి వస్తాం బాబు.
శ్రీకాకుళం నుంచి రావడం ఏంటి? నాకు అర్థం అవ్వక అడుగుతాను.
ఇప్పుడు వద్ద పండగ కదండి మరి అమ్మగారు,
ఇక్కడిక్కడ
అందరూ జట్టు
శ్రీకాకుళం అబ్బాబ్బే వైజాగ్ మొత్తం అన్ని ఊళ్ళు వస్తారండి.
వాళ్ళకే కదా రూలు, మీరు శ్రీకాకుళం నుంచి ఇక్కడికి ఎలా రూల్ అవుతుంది?
కాకినాడ రూలేం లేదు బాబాయ్, ఎవరైనా తిరుక్కొచ్చాము.
మీరు తిరుగుతారు.
వైజాగ్ నుంచి అన్ని ఊళ్ళు వస్తుంది బాబు అమ్మ.
పోన్లే,
అన్ని ఊర్ల మీద ఓ జట్టు కట్టుకుంటాం బాబాయ్.
బాగానే వచ్చారు. చిన్న వయసులో కూడా విద్యను మళ్ళీ ప్రోత్సహిస్తున్నారు. బాగుంది, పాడండి. మీకు ఏమొస్తే పాడండి, వీడియో తీసుకుంటున్నాను నేను.
తీయండి బాబు.
అందంగా డ్రెస్.
వచ్చి పాడే
పాడతాను గిద్ది.
వచ్చి పాడేరా.
కోదండపాణి, చెప్పండి.
పెళ్లి బాస్కాలు
కాదు రచ్చు, కాదు రచ్చు. మా తల్లిగారు రెడ్డి వారి కథ పాడరా గోవిందు.
యూట్యూబ్లో నాకు ఎందుకు లైవ్ శ్రీకాకుళం అని చెప్పి.
దేవుడు వారి సాయం కలగాలి బాబయ్య. అమ్మగారి చేతుడు మనకి రాముడికి లక్ష్మణుడికి ఒక స్తంభాలు ఇచ్చారని
అది అది సంతోషంగా సంతోషంగా.
పేరు అడగరా
ఇదిగోండి గురువుగారు అండి, గురువు గారండి.
అమ్మగారు
బాబు, పేరు అడగరా? వీడియో రన్ అవుతుంది. పేరు అడగరా మీరు?
చెల్లెళ్ళు
వారి దారా అక్క చెల్లెళ్ళు
బేగా బేగా పెద్దోరయ్యి చదువులు బాగా చదవల బాబు.
బేగా బేగా పెద్దోరమ్మి, చదువులు బాగా చదవాలి బాబు.
జాగ్రత్తలు కావాలండి,
జాగ్రత్తలు కావాలండి,
ఆరోగ్యాలు బాగా ఉండి,
ఆరోగ్యాలు బాగా ఉండి,
ప్రయాణాలు బాగా ఉండి,
ప్రయాణాలు బాగా ఉండి,
పెదవాళ్ళున్న దుర్గమ్మ తల్లి,
బెజవాడున్న దుర్గమ్మ తల్లి,
పెద్దాపురం మైలమ్మ తల్లి,
పెద్ద పారం మైడమ్మ తల్లి,
కాండ్రా కోట నూకాల తల్లి,
కాండ్రేకోట కాల తల్లి,
భద్రాచలము రాములు వారు,
భద్రాచలము రాముల వారు,
ఆరంతారా సాయి గారికి
సాయి వారికి
వారిలో గిల్లే బాగా ఉండి జీవించవయ్యా మా వెంకన్న,
ఆరులో బాగా ఉండి జీవితమయ్యా మా వెంకన్న,
నీదే దివన బ్రహ్మ దివన,
ఇదే దివునా బ్రహ్మ దివునా,
కొడుకులారికి కుటుంబ వారికి
కొడుకులారికి కుటుంబానికి
వారిలో గిల్లే బాగా ఉండి
వారిలో బాగా ఉండి.
గోవిందో చింతలు గారు గారు బాగా బాగా చదువుకొని చదువుల్లో ఫస్ట్ ర్యాంకులు తెచ్చుకొని పెద్దవాకారు అనుకున్న జాబులు వచ్చి ఆ సింహాద్రప్పన బాబు తోడు కలుగుతా ఉండి ఆ భద్రాచలం రాములు వారు, పెద్దాపురం మైడమ్మ తల్లి, కాండ్రకోట నూకాల తల్లి, పెద్దవాళ్ళు ఉన్న దుర్గమ్మ తల్లి, వారంతా సాయం కలుగుతా ఉండాలి బాబాయ్.
అది అది మేలు మేలు మేలు. అది అది సంతోషంగా
మనకి
అది అది సంతోషంగా
అవునవునవును అబ్బాయి.
మేలు కలగాలి బాబయ్య, మేలు పూజలు కలిగి బాబయ్య, భక్తి పూజలు కలిగి అమ్మగారికి.
సంతోషంగా గోవిందు. మేలు మేలు మేలు.
ఆ సింహాద్రప్పన బాబుకి మనకి 7 పదాలు ఇచ్చారని
సంతోషంగా ఇచ్చారు ఇచ్చారు.
బాబయ్య సంతోషంగా మనకి చెప్పుకుంటాం. ఎలా అమ్మగారి చేతితో రాముడికి 500, లక్ష్మణుడికి 500, ఆ 7 పదాలు ఇవ్వాల.
అవునరా అవునరా గోవిందు. అది అది సంతోషంగా సంతోషంగా.
అమ్మా జయం జయమో తల్లి నీకు జయమమ్మా విశ్వరమ్మ,
జయం జయము తల్లి నీకు జయమమ్మా ఈశ్వరమ్మ,
నాయమ్మ నా తల్లి నేను కన్నా తల్లి విశ్వరమ్మ,
నాయమ్మ నా తల్లి నిన్ను కన్న తల్లి ఈశ్వరమ్మ,
2 నెలలు తక్కువ 3 ఏళ్ళ బాల విశ్వరమ్మ,
రెండు నెలల తక్కువ మూడేళ్ళ బాల ఈశ్వరమ్మ,
రంపచోరం తాలూకా పైడమ్మ పేట విశ్వరమ్మ,
రంపచోరం తాలూకా పైడమ్మ పేట ఈశ్వరమ్మ,
అయ్యా వీరబ్రహ్మంగారు ముద్దు మనవరాలు విశ్వరమ్మ,
వీరబ్రహ్మగారి ముద్దు మనవరాలు ఈశ్వరమ్మ,
అయ్యా ఏడు కొండ లెంకనకే నోములు నాయమ్మ విశ్వరమ్మ,
లెక్కనకి నోములున్నాయమ్మ ఈశ్వరమ్మ,
నాయమ్మ నా తల్లి నేను కన్నా తల్లి విశ్వరమ్మ.
నాయమ్మ నా తల్లి నిన్ను కన్నా తల్లి ఈశ్వరమ్మ.
అయ్యో బాబాయ్ ఈశ్వరమ్మ గారు కోన బాబయ్య, వీరబ్రహ్మ గారు ముద్దు మనవడు గారు బాబయ్య, సంతోషంగా మా అమ్మగారి చేతితోటి ఇవాళ సంతోషంగా రాముడికి 500, లక్ష్మణుడికి 500.
అవును అవును. ఆ ఆ అది అది సంతోషంగా.
ఎరా స్వామి అమ్మగారి చేతితోటి మనకి అమ్మగారి లోటు కాదు, ఇంకా దేవుడు రెట్టింపు చేస్తాడు రా గోవిందో.
ఆ ఆ లోటు కాదు, చేస్తాడు చేస్తాడు రా గోవిందు.
మన రాముడికి లక్ష్మణుడికి ఇచ్చింది బాబాయ్, ఆ శుభ్రంగా తవుడు బత్తా కొనేస్తాం ఇంకొక 1000 రూపాయలు ఎట్టి.
ఆ ఆ సంతోషంగా సంతోషంగా గోవిందు.
అమ్మగారి పేరు మీద, వాళ్ళ పిల్లల పేరు మీద, అయ్యారి పేరు మీద బాబాయ్ సంతోషంగా దివుని కలుగుతూ ఉండాలి, దివుని సంపద కలుగుతూ ఉండాలి, సంతోషంగా
ఆ ఆ మేలు మేలు.
దానా తింపుతా పెట్టనా?
దీవెన కలగాలి. దానయ్య అమ్మగారు
శ్రీమాత పాడండి లోపు పాడండి పాడండి.
యూట్యూబ్లో వస్తాయండి మా గురువు గారి అలా. హాయ్. పాడ పాడ పోతే పాట పాడబట్టి గుర్రయ్య పాట పాడరా గుర్రయ్య. పాట పాడు పాట పాడు పాట పాడు పాట పాడు.
దేవుడు వారి సాయం కలుగుతా ఉండాయి. రూపులేదు పొడిచేది ముందు.
పొడుచుకుంటాయా?
లేదు బాబు, అంతే
బాగా మెక్కదే అమ్మగారు వెనకెట్రా పోయిందండి కొట్టాక పోని.
శ్రీమాత్రే నమః.
ముందు ఇస్తారని చెప్తున్నాను.
అటు పక్క
చేతుడు మీటర్
బాబు
ఏమైతుందో చూసుకోవడం తెలుస్తలేదు కదా.
వాయి మారేసింది.
దేవుడు వారి సాయం కలుగుతా ఉండే బాబయ్య తల్లి, దేవుడు సాయం కలుగుతా ఉండాలి.
కృష్ణ వాసుదేవ శ్రీమాత. సన్నాయి వాయించి మా రామయ్యని ప్రసీదాన్ని ఇంకా దీవిస్తే ఎంత ఆనందంగా ఉంటుందో. అమ్మవారిని కొలిచేసావు నువ్వు.
ఈ పండగ నెలలో తిరుగుతాను, ఉత్తప్పుడే వ్యాపారాలు చేసుకుంటాను.
తిరగండి అమ్మా, నేను ఓకే చెప్తాను, మీరు తిరగడమే మాకు ఆనందం.
ఆ పండగ నెలలు కాబట్టి తిరుగుతాను, ఉత్తప్పుడు తల వెంట్రుకలు వ్యాపారం చేసుకుంటాం.
ఏం వ్యాపారం?
తల వెంట్రుకలు సామాన్లు
ఆ వ్యాపారం చేసుకుంటున్నారా పాపం.
ఈ పండగ నెల బాగుంటుంది, 10 రూపాయలు ఏ గుమ్మం కాడికి వెళ్ళినా ఇస్తారు అందరూ అని చెప్పేసి సంప్రదాయంగా తిరుగుతాము.
ఇస్తారు కదా మరి, ఇవ్వాలి కూడా. మాకు పిల్లల్ని పొగడండి, కోదండపాణి ప్రసీదాను.
పొగుడుతాను ఏముందా
అది పక్కన అన్ని ఇజ్జులు కూడా ఉన్నాయి బాబు గారు, మామూలు ఇజ్జులు కాదండి వెంకన్న బాబు. బండి ఉండరు పోయింది.
నీ దగ్గరున్న ఎద్దుని ఏమంటారు?
రాముడు రాముడు బాబాయ్, అమ్మగారిని దీవిస్తున్నావా రాముడు?
రాముడండి.
ఇంక తిండి లేదు ఇంకా కంగారు అడకు, కంగారు అడకు.
<laughs> డబ్బు ముందు కడిసేస్తే చాలు.
మా అమ్మగారు లోకిలి కాడ దీవిస్తున్నావా రాముడు? అమ్మగారిని దీవిస్తున్నావా?
అవునవును అబ్బాయి అత్తగారి.
అమ్మగారు క్షేమంగా ఉండాలని దీవిస్తున్నావా? వారి పిల్లలు బాగా చదువుకోవాలని దీవిస్తున్నావా?
అవునవును
వారు ఫస్ట్ ర్యాంకులు రావాలని దీవిస్తున్నావా?
అవునవును అబ్బాయి.
ఏది మా అమ్మగారు నీకు ఏ చేతితో డబ్బులు ఇస్తారు? రైట్ హ్యాండ్ ఏది?
రైట్ హ్యాండ్ బాబు పైకి పైకి.
రైట్ హ్యాండ్. ఇంకోసారి ముచ్చటికి మూడోసారి.
ఆ చేతితో బాబాయ్, ఆ చేతితోటి.
మా అమ్మగారు ఓ తిరుపతి వెళ్ళినా, ఒక అన్నవరం వెళ్ళినా, మా అమ్మగారు చేతులతోటి ఎలాగైపోతారు.
అంతే. హాయ్ హాయ్.
గోవింద అలాగే.
శ్రీమాత.
మా అమ్మగారు బాబయ్య క్షేమంగా ఉండి, వారి కొడుకులు వారి కూతుళ్ళు ఆరోగ్యాలు బాగా ఉండి, వారి ప్రయాణాలు బాగా ఉండి, బాబాయ్ సంతోషంగా దీవించమంటే దీవించేస్తున్నారా రాముడు? మన అమ్మగారు ఇచ్చేస్తున్నారా? మీ తమ్ముడికి నీకు, మీ తమ్ముడికి 500, నీకు 500.
అంతే.
ఇవాళ ఇంటికాడ అమ్మాయి గారి పెళ్లి మేళంగా, అబ్బాయి గారి పెళ్లి మేళంగా సంతోషంగా వచ్చేసాం ఇంటిగా. సంతోషంగా బాబాయ్ గారు అంకన్నా ఉండి మాకు కొడుకులు మనవలు మనవలంతా కలుగుతా ఉండాలి అమ్మగారికి.
అలాగే.
ఏది మళ్ళీ అంటే చూపించు. Right hand.
Right hand చూపిస్తాడు.
Right hand. ఇంకోసారి, ఇంకోసారి ముచ్చట మూడోసారి.
శ్రీమాత.
మా అమ్మగారు క్షేమంగా ఉండాలి, సంతోషంగా అనుకున్న జరుగుతూ ఉండాలి.
జరుగుతూ ఉండాలి.
బాబాయ్ మనకి ఇచ్చింది తక్కువ కదా, దేవుడు రెట్టింపు కలగజేయాలి అమ్మగారు. దేవుడు వారి సాయం కలుగుతా ఉండాలి. బాబాయ్ అమ్మగారు తగ్గించారు బామ్మగారు.
అమ్మగారు.
మళ్ళీ చేస్తాను.
అబ్బాయి అలా అనుకుంటే బామ్మగారు.
లేదు, ఆయన 50 ఇమ్మన్నారు.
ఈ అంకర బాబు
నేను మిమ్మల్ని అడిగాను కాబట్టి 100కి ఇచ్చాను. ఆయన 50 ఇమ్మన్నారు. నేను మిమ్మల్ని అడుగుతున్నాను కదా, అదే పనిగా అది ఇది అది అని.
అమ్మగారు. ఆ ఎంకమ్మ ఇచ్చేది.
ఫస్ట్ 50 ఇద్దాం అనుకున్నా.
రాండి బామ్మగారు. ఈ ఎంకమ్మ వంచాను.
ఇంకా చేయించండి, నేను వీడియో పెట్టడానికి. శ్రీమాత.
రాండి బామ్మగారు.
శ్రీమాత్రే నమః. దీన్ని పెట్టలేదా అనుకోండి.
తినలేదండి ఇంక ఇది.
కొన్ని నేను పెట్టేస్తాను కదా ప్రసాదం.
రాండి అమ్మ.
ఇంకేం మాట్లాడకు, వెళ్ళిరండి. పళ్ళు పడిపోతావా?
పని
శ్రీమాత.